మూడు వందల ఎనభై నాలుగవ నామము విశ్వసాక్షిణి. ఓం విశ్వసాక్షిణ్యై నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. విశ్వసాక్షిణ్యై నమః. సమస్తాన్ని సమ సమగ్రంగా పరిశీలించే తల్లి అంటే విశ్వమంతటికీ కూడా సాక్షిగా ఉన్న తల్లి. విశ్వం ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మలో నుంచే వచ్చింది. అమ్మకి తెలియందంటూ ఏమీ లేదు. అమ్మ విశ్వమంతా ఉంది, విశ్వంలో అమ్మ ఉంది, అన్నిటికీ అమ్మ సాక్షిగా ఉంటుంది. ఆమెకి అంటుతుందా? ఇక్కడ ఈ ఉన్నవన్నీ ఏమీ అంటవు. వీళ్ళ యొక్క మన యొక్క పుణ్య పాపాలకి అమ్మ సాక్షిగా ఉన్నదే కానీ అమ్మకేమీ అంటదు. మరి ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి కణ కణము, ప్రతి జీవి అమ్మ యొక్క
ఏం తెచ్చుకుంటాయి ఒకవేళ కోస్తే రేపు పొద్దున తెచ్చుకుంటాయా?
తెచ్చుకుంటే కానమ్మా, ఎందుకు పొద్దునే కోసుకుంటాం, వాన వచ్చింది.
కాదు, సుమన్ వాళ్ళకి కావాలంట.
కోసుకుంటాం,
అవి వా మొత్తం విశ్వానికి అమ్మ యొక్క అంశే దిగి వచ్చింది విశ్వంగా అమ్మ సంకల్పముతో.
ఎందుకు కావాలంటే మనం కోసుకుంటాం.
ఆ పరమాత్మ యొక్క, పరమేశ్వరుని యొక్క సంకల్పానికి అమ్మ శక్తి తోడై సృష్టిగా దిగి వచ్చింది కిందకి. అందుకని అమ్మ సృష్టి అం సృష్టి అంతా అమ్మ అంశ. సృష్టిలో అమ్మ ఉంది, అమ్మలో సృష్టి ఉంది. అలా భగవద్గీతలో కూడా దశమోధ్యాయంలో అన్నింటిలో నేనున్నాను అంటాడు. ఏకాదశ అధ్యాయంలో అన్నీ నాలో ఉన్నాయని విశ్వరూపాన్ని చూపిస్తాడు. అలా మరి అది అట్లా అన్నాడు ఇట్లా అన్నాడంటే రెండూ నిజమే. తనే తనే కిందకి దిగి వచ్చాడు, అన్నింటిలోనూ తానున్నాడు. మరి దిగి వచ్చే ముందు ఎక్కడుంది? అంతా తనలోనే ఉంది. తనలో ఉన్నది నిజమే. బయటికి దిగి వచ్చి తన అంశగా దిగి వచ్చినప్పుడు తన అంశ ఈ జగత్తంతా నిండి ఉన్నది. అది అబద్ధమేమీ కాదు, అది భగవంతుని వాక్కు భగవద్గీత. మరి మనమంటే తప్పులో పొరపాటులో దొల్లచ్చు, కానీ భగవంతుడు చెప్పింది సత్యం. మనకి అర్థం అవ్వాలి, మనం అర్థం చేసుకోవాలి, దాన్ని నమ్మాలి, దాన్ని నడవాలి, దాన్ని ఆ మార్గంలో నడవాలి.
అలా అమ్మ కూడా ఇదంతా లయమైనప్పుడు కూడా తిరోధానం రూపంలో అమ్మలో నిలబెట్టుకుంది. మళ్ళీ అనుగ్రహ రూపంలో ఏది ఎంతవరకు బయటికి వదలాలో అలా సృష్టిగా బయటికి వచ్చింది. మళ్ళీ ఆ సృష్టి సృష్టి చేసింది, మళ్ళీ పోషించింది, లయం చేసింది, మళ్ళీ తిరోధానము, అనుగ్రహము. అలా ఈ చక్రము తిరుగుతూనే ఉంటుంది. అలా అమ్మ కణకణము, క్షణక్షణము, అణువణువు అంతా నిండి ఉంది. ఆమెకి తెలియందేమీ లేదు, అన్నీ ఆమెకి తెలుసు. మన ఇంట్లో మన ఇంత ఎంత ఇల్లున్నా మన ఇంటి పరిస్థితి, మన ఇంట్లో అన్నీ మనకి ఎలా తెలుసు, అలాగే అమ్మకి అన్నిటిలోనూ ఆ అనుకరణ ఉంది, అన్నిటిలోనూ అమ్మ ఉన్నది. అమ్మలో నుంచి అన్నీ వచ్చినాయి కనుక అమ్మలోనే అన్నీ ఉన్నాయి. ఇవి దృఢంగా మనం నిశ్చయం చేసుకోవాలి. నిశ్చయం చేసుకుని అన్నింటిలోనూ అమ్మ ఉన్నది, చైతన్యమే అమ్మ. ఆ జ్ఞానము ఉండాలి. ఆ జ్ఞానం ఉంటే మనము తప్పులు చెయ్యము, తప్పు మాటలు మాట్లాడము, తప్పులు చెయ్యము. ఎందుకంటే అమ్మ ఉన్నది అన్నప్పుడు బిడ్డకి భయం ఉంటుంది, అమ్మో అమ్మ కేకలేస్తుంది ఇలా మాట్లాడితే అని. అమ్మ లేనప్పుడు, అమ్మ లేదనుకున్నప్పుడు వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, వాడి ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. అమ్మ ఉన్నప్పుడు అమ్మ చెప్పినట్టు చేస్తాడు. అందుకని మనము ఉన్నటువంటి చైతన్యాన్ని ఎప్పుడూ దృష్టిలో పెట్టుకుంటే మనలో తప్పులు దొరలవు. మనము చక్కగా జ్ఞానముతో వ్యవహరించి చక్కగా ఆ స జీవితాన్ని గడుపుతాము. చివరికి మోక్షాన్ని కూడా పొందవచ్చు. ఎందుకంటే అమ్మ నడిపించిన బాటలో నడిస్తే మోక్షానికి కొదవేమీ లేదు. అలా అమ్మకి సర్వవస్తు జ్ఞానం ఉంది, సర్వ ప్రదేశ జ్ఞానం ఉంది, సర్వ సృష్టి జ్ఞానము ఉంది. అంటే అన్ని వస్తువులు అమ్మకి తెలుసు. అంటే అమ్మ యొక్క చైతన్యమే అక్కడ ఉనికి. వస్తువు ఉన్నది అంటే ఆ వస్తువుకి ఉనికే అమ్మ చైతన్యము, ఆ చైతన్యమే ఉనికి. అందుకని వస్తు జ్ఞానము అమ్మకు ఉంది, ప్రదేశ జ్ఞానము అన్ని ప్రదేశాల్లోనూ అంతటా నిండి ఉన్నది అమ్మ. తర్వాత సృష్టి జ్ఞానము అంటే ఆ సృష్టి అంతా అమ్మే సృష్టించింది కనుక అమ్మకి అన్నీ తెలుసు. సాక్షిగా ఉంటుంది. సాక్షిగా ఉన్నటువంటి వాడికి ఏమీ అంటదు. ఇప్పుడు కోర్టులో ఒక కేసు వచ్చిందంటే సాక్షిని తీసుకురా తీసుకొస్తారు.
ఆ సాక్షికి కేసుకి సంబంధం ఉండదు. కానీ చూసినవాడు చూస్తాడు గనక చూసింది చెప్తాడు, సాక్షిగా ఉంటాడు. ఆ సాక్షికి ఆ కేసు యొక్క ఫలాలు ఏమీ అంటవు. అలాగే ఆ సాక్షిగా అన్నిటినీ చూస్తూ ఉంటుంది. చూసి అవన్నీ ఒక చోట అన్నీ ఆవిడకి తెలుసు కదా. ఆ పుణ్య పాపాలన్నీ ఆవిడ దగ్గర అలా ఉంటాయి. ఎవరు ఎక్కడ ఏమి చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది అన్నీ ఆమె దృష్టిలో ఉంటాయి. మళ్ళీ ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఏది ఎలా ఇవ్వాలో అన్నీ ఆవిడకి దృష్టిలో ఉంటాయి. అది అందుకే కర్మ ఫలప్రదాత, సర్వసాక్షిణి, విశ్వసాక్షిణి. అమ్మ సాక్షిగా ఉంటుంది, కర్మ ఫలాల్ని అందిస్తూ ఉంటుంది. అఖండకాల దేశ వస్తు జ్ఞానము అంటే ఎప్పుడూ ఆ కాల జ్ఞానము, దేశ జ్ఞానము, వస్తు జ్ఞానము ఆమెకి ఉంటూనే ఉంటుంది. ఆవిడ లోపల ఉన్న ఆ జ్ఞానం ఉంది, బయటకు వదిలినప్పుడు ఉంది. అందుకని అది అఖండ జ్ఞానము. అఖండ జ్ఞానము ఆమెకి ఉంది కనుక ఎప్పుడు అఖండం అనేది లేదు. అంటే ఒక నిమిషము తెలియటము, ఒక నిమిషము తెలియకపోవటం అనేది లేదు. సర్వసాక్షిగా విశ్వసాక్షిగా అమ్మ విలసిల్లుతోంది. అమ్మలో నుంచే ఉంది ఆ సాక్షి. విశ్వ సృష్టిలో అమ్మ విశ్వసాక్షిగా ఉంది. అటువంటి ఏకకాల దృష్టి జ్ఞానము కలిగినటువంటి తల్లి విశ్వసాక్షిని. అటువంటి విశ్వసాక్షినికి మనము నమస్కారం చేద్దాం.